శివశక్తి స్వరూపులారా, ముందుగా Ratnasri హిందూ సేవా సమాజ్ పరివారమునకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభాశిస్సులు. మన Ratnasri మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి 4 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో చాలా మంది ఉత్తేజులైనారు, సాధకులుగా మారారు. తమ సమస్యలు తాము తీర్చుకోవడంతో పాటు 10 మందికి ఉపకారం చేయగలుగుతున్నారు. ఈ రోజు Ratnasri హిందూ సేవా సమాజ్కి చాలా బ్రాంచులు కూడా ఏర్పడ్డాయి. దానిలో ప్రప్రథమమైన బ్రాంచ్ హైదరాబాద్ లో ఉంది. అక్కడ సత్యరాజు గారు పర్యవేక్షణలో చూసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యలో డిసెంబర్ 23వ తేదీన ఒంగోలు గ్రామంలో మన ప్రియమైన శిష్యురాలు అంబికా ద్వారా రత్నశ్రీ బ్రాంచ్ ఒంగోలులో ఏర్పరిచాము. అక్కడ సమీపంలో ఉండే వారందరూ ఒంగోలు బ్రాంచ్లో ఉన్న అంబికాను సంప్రదించి వారి యొక్క సమస్యలకు పరిష్కారములకు మార్గములు సుగమం చేసుకోగలరు. అంబిక అంటే మాకు ప్రత్యేక అభిమానము ఉన్నదనే విషయం మీ అందరకు తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు ప్రసంగంలో చాలా సార్లు అంబిక విషయం ప్రస్తావించి ఉన్నాం. సాధనలో గాని నిబద్ధతలో గాని ధీటైన సాధకురాలు అంబిక. ఆమె మా ప్రియ శిష్యురాలుగా మేము మీకు పరిచయం చేస్తూ ఉన్నాం. Ratnasri హిందూ సేవా సమాజ్ మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కూడా మంత్రములను ప్రతిపాదించడంతో పాటు అంగన్యాస హృదన్యాసములు మరియు ధ్యానము సకల విధములైన ఆభరణములతో మీకు అందిస్తూ వస్తుంది. దానిని ఆధారంగా తీసుకొని చాలా మంది సాధకులు సాధనలు చేస్తూ ఉన్నారు. Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా యజ్ఞములకు, వైదిక కర్మకాండలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ 4 సంవత్సరాలలో 9 లక్షలు నవార్ణవ మంత్రమును యజ్ఞము పూర్తి చేయగలిగాము. 6 లక్షలు కాళికా మంత్రమును యజ్ఞము పూర్తి చేయగలిగాము. 3,26,000 బగళాముఖి మంత్రమును యజ్ఞము చేయగలిగాము. అదే ప్రకారంగా ఇతర దేవతల యొక్క మంత్రములు మరియు యజ్ఞములు కూడా చాలా వరకు చేస్తూ వస్తున్నాం. కాళీ ఉపాసనలో ప్రప్రథమంగా నిరంతరం యజ్ఞం చేస్తూనే వస్తున్నాం. సకల కాలదోషముల యొక్క నివారణకు కాళీ యజ్ఞం అయితే ప్రతిపాదిస్తూ వస్తున్నాం. లలితా దశాక్షరి ఇప్పటికీ 65,000 పూర్తి చేయగలిగాము. ఈ మధ్యలో ఒక 10,000 పూర్తి చేసి 75,000 వరకు చేరుకున్నాం. మరి 25,000 ఈ సంవత్సరంలోనే పూర్తి చేస్తాం అనుకున్నాము. అనివార్య పరిస్థితుల వలన ఉగాదిలోగా ఆ 25,000 కూడా పూర్తి చేసి శ్రీమాతకు అంకితం చేస్తాం. దివ్యాత్మ స్వరూపులారా, సాధన అనేది కేవలం మంత్రజపములతో కాకుండా దేవత యొక్క అనుగ్రహంపై ఆధారపడుతూ చేస్తే అది సుస్పష్టమైన ఫలితములు ఇవ్వగలదు. కస్తూరి వాసన తెలియని వారు కస్తూరిని పోల్చజాలరు. చందనం వాసన తెలియని వారు చందనమును పోల్చజాలరు. అదే ప్రకారంగా శ్రీమాత యొక్క వైభవము మరియు మహిమ విభూతులు తెలియలేని వారు శ్రీమాతను గుర్తించజాలరు. భౌతికమైన ఆచారాలు, భౌతికమైన వ్యవహారములను పట్టించుకుంటూ శ్రీమాత యొక్క మూలములను తెలుసుకోలేని వారు ఎప్పటికీ శ్రీమాతను చేరుకోలేరు. మనం శ్రీమాత యొక్క అనుగ్రహం పొందాలన్నా, శ్రీమాత యొక్క విభూతులు తెలుసుకోవాలన్నా ముందు మనం శ్రీమాత యొక్క మహిమల గురించి లేక మన జీవితంలో జరుగుతున్న విషయాల గురించి పరిశీలనలో ఉంచుకోవాలి. కాగా మనకి ఏదైనా చెడు జరిగినప్పుడు నేను ఏదో తప్పిదం చేశాను, ఆ తప్పిదమునకు తగు శిక్షను అనుభవిస్తున్నాను అనే భావన చేయాలి. ఏదైనా మంచి జరిగినా కనీసం మంచి నీళ్లు ఎవరిచ్చినా, ఒకరింటికి వెళ్ళి గౌరవం పొంది అక్కడ కాఫీ టీ తాగినా కేవలం ఇది శ్రీమాత యొక్క అనుగ్రహంగా భావించాలి. ఇటువంటి సుఖములు, భోగములు లేక ఇతర సంపదలు పొందినప్పుడు శ్రీమాత యొక్క అనుగ్రహంగాను, ఏదైనా మనకు చెడు జరిగినప్పుడు నా యొక్క తప్పిదముగా భావించి నా యొక్క స్వయంకృత అపరాధం వలననే ఈ రోజు నాకు ఇలా జరిగింది, ఎందుకంటే శ్రీమాత యొక్క అనుగ్రహం పొంది ఉన్న మేము ఇటువంటి శిక్షలకు అర్హులము కాము, గాని మేము శిక్షించబడుతున్నాము అంటే, లేక ఈ వేదన ఈ రోజు మాకు వేధిస్తుంది అంటే దానికి కేవలం మా స్వయంకృత అపరాధము అనే భావనతో ఎవరైతే ముందుకు సాగుతూ ఉంటారో శ్రీమాత ఎప్పుడు కూడా వారికి తోడుగా ఉంటుంది. గురువులు కూడా నాలుగు విధములుగా ఉంటారు. అష్ట విధములుగా అయిన గురువుల గురించి ఇంతకు ముందు ఒక ప్రసంగంలో చెప్పి ఉన్నాము. ఇప్పుడు నాలుగు విధములైన గురువుల గురించి కొంచెం సూచనప్రాయంగా చెప్పుకుందాం. గురువులలో కూడా వర్ణాశ్రమ ధర్మముల వలె ఉంటారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు విభాగములుగా విభజించి ఉన్నారు. బ్రాహ్మణీయములు అనగా కేవలం స్తోత్రములు పఠనము చేస్తూ లేక దేవత యొక్క మహిమలను ప్రసంగములుగా చెబుతూ వారు మనలను దైవం ఎడ, దైవ భక్తి ఎడ ప్రేరేపిస్తూ ఉంటారు. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే చాగంటి లాంటి మహనీయులు. గాని వీరికి దేవతను శాసించే అధికారము గాని, దేవత యొక్క విభూతులను మహిమలను అధిగమించే లేక అదుపు చేయగల శక్తి సామర్థ్యములు ఉండవు. రెండవది క్షత్రియ గురువులు. వీరు మంత్రములతోనూ తంత్రయోగములతోనూ శ్రీమాతని అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదుపు చేయడంలో కూడా వారు ప్రవీణులై ఉంటారు. కాబట్టి బ్రాహ్మణ గురువుల కంటే క్షత్రియ గురువులు అనగా రాజయోగ గురువుల దగ్గరే శ్రీమాత అతివేగంగా ప్రసన్నమై ఉంటుంది, ప్రసన్నతతో ఉంటుంది. ఇక్కడ నిరంతరం శ్రీమాత యొక్క ప్రసన్నత ఉంటేనే ముందుకు సాగుతారు, లేకపోతే ఆవిడను ఆహ్వానం చెప్పి అక్కడ నిలిపి చేస్తూ ఉంటారు. ఈ చతుర్విధములైన విధానములు అతి త్వరలో మీకు అందిస్తూ ఉన్నాను. కొంతమంది శిష్యులు మాకు గురువుగారు స్తోత్రములు చేస్తే మంచిదా, మంత్ర జపములు చేస్తే మంచిదా అని పదే పదే అడుగుతూ ఉన్నారు. 30 సంవత్సరాలైంది మేము విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నాం, 20 సంవత్సరాలైంది లలిత సహస్రనామ పారాయణ చేస్తున్నాం, గాని మాకు ఎటువంటి బాధలు అలాగనే ఉన్నాయి, మరి దానికి ఏం చేయాలి అని అడిగేటప్పుడు లలితాదేవి యొక్క ఉపాసకులకు లలిత సహస్రనామ పారాయణ చేసేవారికి దశాక్షరి మంత్రం ఇస్తున్నాం, విష్ణు సహస్రనామ పారాయణ చేసేవారికి నారాయణ మంత్రమును అందిస్తూ వస్తున్నాం. అయితే ఈ స్తోత్రములు, పఠనములు, హృదయములు కంటే ఈ మంత్రములు ఎందుకు ఇంత శక్తిని ఇస్తున్నాయి అనే ప్రశ్న కూడా మనకు మెదులుతూ ఉంటుంది. నిజమే, స్తోత్రములు, హృదయములు పారాయణల కంటే మంత్రము శక్తివంతమైనది. ఎందుకనగా పారాయణలు, స్తోత్రములు అవన్నీ పుస్తకం చూసి నేర్చుకుంటాము, లేక ఎవరో పాడితే విని నేర్చుకుంటాము. గాని మంత్రములన్నవి స్వశుద్ధముగా గురువు ముఖత నేర్చుకుంటాము. ఆ గురువు ఆ బీజములకు ఆ మంత్రములకు కొంత శక్తిని అందిస్తూ ఉంటాడు. కాగా స్తోత్రములు మునులచే ఋషులచే చేయబడ్డాయి. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే విష్ణు సహస్రనామము వ్యాస మహర్షిచే చేయబడ్డది. లలిత సహస్రనామము అగస్త్య హయగ్రీవులచే చేయబడ్డది. అంటే వారిద్దరి యొక్క సంవాదమే లలిత సహస్రనామం. అదే ప్రకారంగా అర్ధనారీశ్వర స్తోత్రము ఆది శంకరాచార్యులచే చేయబడ్డది. గాని వీళ్ళందరూ ఋషులు, మునులు, గురువులు. మంత్రం అనేది సాక్షాత్ శివుని యొక్క నోటి వెంబడి వచ్చి పార్వతిచే ఈ భూమి మీదకి వచ్చింది. శివ పార్వతి యొక్క సంవాదములే మంత్రములు. ప్రతి మంత్రము అది నారాయణ మంత్రం కావచ్చు, శివ పంచాక్షరి కావచ్చు, లేక ప్రేతముల యొక్క భూతముల యొక్క మంత్రములు కావచ్చు, యక్షిని యొక్క మంత్రములు కావచ్చు. కానీ అవి శివుని యొక్క నోటి వెంబడి వచ్చాయి. శివుడు ఈ జగతికి యజమాని. యజమాని ఏ మాట చెప్పినా అది శాసనమే అవుతుంది. కాబట్టి మంత్రములు శాసనములా పనిచేస్తాయి. ఈ విషయాల గురించి మనం అతి త్వరలో క్షుణ్ణంగా చెప్పుకుందాం. ఇటువంటివి క్షుణ్ణంగా చెప్పేందుకు Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు ముందునే ఉంటుంది. Ratnasri హిందూ సేవా సమాజ్ మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడు ముందుగా ముద్రల గురిండే చెప్పింది, తర్వాత వేదములు, వేదములో ఉపాంగములు, షడాంగముల గురించి చెప్పింది, బీజాక్షరముల గురించి వర్ణిస్తూ వచ్చేటప్పుడు ఎవరి యొక్క ప్రతిస్పందన అక్కడ కనిపించలేదు. దానికి విసుగు చెందక మంత్ర సాధనల్ని ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాం. మంత్ర సాధనలు కూడా చేసి తమ తమ జీవితములను తాము సరిచేసుకుని ముందుకు సాగుతున్న వారు చాలా మందే ఉన్నారు. అయితే ప్రతి వారికి ఫలితములు వస్తాయా అనే ప్రశ్నకు సమాధానంగా కొన్ని వెసులుబాట్లయితే చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఎంతో కొంత ఫలితం అయితే తప్పక పొందగలం. అందులోనూ కర్మకాండ చేస్తే విశేషమైన ఫలితం కాకపోయినా మీరు చేసిన దానికి తప్పనిసరి ఫలితం పొందగలరు. ఎందుకంటే దేవతలు ఎప్పుడు కూడా ఎవరికి బాకీ పడి ఉండరు. అయితే ప్రతి వారికి పరిష్కారం ఎందుకు దొరకదు అనే ప్రశ్నకు సమాధానం Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా మంత్ర సాధన మరియు యోగములు ఇవన్నీ మెడికల్ కాలేజీగానే అభివర్ణిస్తూ వస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీకి రెండు రకాలైన వారు వెళ్తారు. కొందరు అక్కడ చదువుకొని వైద్యులు కావాలని వెళ్లేవారు కొందరైతే, అక్కడికి వెళ్లి వ్యాధులను నివారణ చేసుకోవాల్సిన వారు కొందరు. అలాగే మంత్ర సాధనకు వచ్చే వారందరూ వైద్యులు కాలేరు, అలా అని పేషెంట్లు కూడా కారు. అయితే వైద్య రంగంలో ఎప్పుడు కూడా 80% మాత్రమే రిజల్ట్ ఉంటుంది. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే మీ ఊర్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు. అతని దగ్గరికి తలనొప్పి, జ్వరము, చిన్న చిన్న మేహ జ్వరములు ఉన్నవారు వెళ్తూ ఉంటారు. ఆ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు 10 మంది వెళ్తే అతను 8 మంది వరకు నయం చేయగలడు. గాని ఆ ఉన్న ఇద్దరికి అతను నయం చేయజాలడు. అప్పుడు వాళ్ళు ప్రైమరీ హెల్త్ సెంటర్ కి వెళ్తారు. అక్కడికి రోజుకి 20 మంది వెళ్తే దానిలో 16 మందికి ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్ నయం చేయగలదు. గాని ఆ నలుగురికి అక్కడ నయం కాదు. ఆ నలుగురుతో పాటు పట్టణమునకు వెళ్లి కొంచెం పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటే అక్కడికి రోజుకి 50 మంది వెళ్తే 50 మందిలో 40 మందికి వారు నయం చేయగలరు.
కానీ ఆ 10 మందికి వారు నయం చేయజాలరు. అక్కడ నుండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రోజుకు 200 మంది వెళ్తే వారు 160 మందికి నయం చేయగలరు, కానీ 40 మందికి వారు నయం చేయజాలరు. అదే అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలకు వెళ్లి పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించినా అక్కడ రోజుకి 100 మంది లేక 500 మంది వెళ్ళినా 500 మందిలో 400 మందికి మాత్రం నయం చేయగలరు, 100 మందికి వారు కూడా నయం చేయజాలరు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏమిటి? ఆర్ఎంపీ డాక్టర్ నుండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వరకు 80% మాత్రం రిజల్ట్ ఉంటుంది. ఆ ఉన్న 20%కి ఎవరు ఏమీ చేయజాలరు. దానికోసం తగు మార్గములు వేదములు నిర్దేశించి ఉన్నాయి, ఆహార నియమములు చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ చేసి కొంచెం వేచి ఉండి ఓపికతో సాధన చేయగలిగితే 100కి 100 పాలు రిజల్ట్ అయితే సంపాదించుకోగలం. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. పక్కనున్న వారికి వస్తున్న రిజల్ట్ మీకెందుకు రాకంటుంది అనే భావనతో కూడా ఆ ఫలితాలు మనం ఎందుకు అందుకోలేకపోతున్నాం అనే భావనతో ముందుకు సాగితే దేవతకు గురువుకి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఉండదు, అందరూ సమానులే. అయితే విద్యలో ఉత్తీర్ణత పొందే శిష్యుల పట్ల గురువుకి కాస్త దృష్టి ఉండడం నిజమే. కాబట్టి మీరు కూడా ఉత్తీర్ణులైతే ఆ గురువు యొక్క దృష్టిని మీరు ఆకర్షించగలరు. మనం పదే పదే చెప్తున్నాం, ఏదైనా గురువు వద్దకు వెళ్ళేటప్పుడు సంవత్సరం పాటు పరిశీలించండి, సంవత్సరం తర్వాతనే అతని గురువుగా అంగీకరించండి. ఒకసారి గురువుగా అంగీకరించిన తర్వాత జీవితంలో ఎప్పుడు కూడా అతన్ని విడిచిపెట్టడానికి లేకుండా చూసుకోండి. ఎందుకంటే గురువులు అప్పటికే విద్యలలో పరిపూర్ణత చెంది ఉన్నారు, మీలాంటి వారి యొక్క సమస్యలు చాలా నివారణ చేసి ఉన్నారు, సమస్యలను కూడా సృష్టించగలరు. కాకపోతే నిజ శిష్యులకు ఏ గురువు కూడా ఎటువంటి అపకారం చేయజాలడు. అదే ప్రకారంగా ఏ గురువు కూడా ఏ శిష్యుడు కూడా అపకారం చేయజాలడు. ఎందుకంటే నా ఇంటి నుండి వచ్చిన కుక్క నీ ఇంటిలో పెంచబడితే అది ఎప్పుడూ నన్ను కరవదు. అదే ప్రకారంగా గురువుల యొక్క మంత్రములు శిష్యులు ఎంత చేసినా గురువునకు ఎటువంటి అపకారం అయితే చేయజాలవు. అదే ప్రకారంగా గురువు ఎంత ప్రయోగములు చేసినా శిష్యులకు ఏమీ చేయజాలడు. ఎందుకంటే శిష్యులు అంటే గురువునికి మానసపుత్రులు కాబట్టి నిజ పుత్రులయందు తంత్రయోగములు చెల్లజాలవు. కాగా నిజ పత్ని యందు వశీకరణాది మంత్ర తంత్రయోగములు చెల్లజాలవు. అది గురువులకు మాత్రమే, సాధకులకు వర్తిస్తూ ఉంది. దివ్యాత్మ స్వరూపులారా, ఆంగ్ల సంవత్సర ఆది యందు మీకు వెసులుబాటు కలిగిన కొన్ని మంచి మాటలు చెప్పాలని మీ ముందుకు వచ్చింది Ratnasri హిందూ సేవా సమాజ్. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎవరిపై ద్వేషభావములను పెంచుకొని మీలో ఉండే అగ్నిని ప్రజ్వలింప చేసుకొని మీ హృదయమును కాల్చుకొని మిమ్మలను మీరు హాని చేసుకోకుండా ఎప్పుడు శాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. మనసుని కుదుటపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ మనసు ఎంత చల్లగా ఉంటే, మీ హృదయం ఎంత మెత్తగా ఉంటే దేవత అంత వేగంగా ప్రకటితమై ఉంటుంది. దయగల హృదయం దైవ మందిరం. కాబట్టి మీ హృదయం దయతో మెత్తబడితే ఏ దేవత అయినా సరే అతి సునాయాసంగా మీ హృదయమందు వెలసిల్లగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని, మనకు చేతకాక ఎవరి మీదో నింద వేసి తప్పించుకునే కంటే మన జీవితములను మనమే సరిచేసుకోవడం కోసం తగు కృషి చేస్తారని, నింద వేసేవారు చేతకాని వారు సమర్థులు తమ సమస్యలను తామే నివారణ చేసుకుంటారు. దీనిని బుద్ధిలో ఉంచుకొని ముందుకు సాగుతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.